వాళ్ళకు కూడా ఎత్తు నేర్పుతారు ఈ మొదలు.
ఆడదాకా చాగింది
మూడో ప్రశ్న, బస్ ఎట్ట పోద్ది?
రోడ్డు మీద మా బస్సులు పైన తిరుగుతాయి.
ఎవరు చెప్పారు? కాదు, కండక్టర్ రైట్ రైట్ అంటే పోద్ది.
ఈ ఊళ్ళకి ఇంకా తెలివితేటలున్నాయి.
చిన్న మీద పని చేస్తుంది మనకి.
నాలుగో ప్రశ్న, ఈ ప్రశ్నకు మీరిద్దరు జవాబు చెప్పారనుకో మీ ఇద్దరు గెలిచినట్టే. మీ ఇద్దరు గెలిస్తే
పెద్ద ముండ గెలిపించారు మనం.
తెలిస్తే
నన్ను పెళ్లి చేసుకోండి,
అమ్మో ఈ ప్రమాదం అంటే
ఏం చేసుకోండి,
నన్ను పెళ్లి చేసుకోండి.
వద్దులే. ఈ పెళ్లి చేసుకోవడం ఏం బాగుండదు బా, వద్దులే. మా మయ్య అన్నాడు పెళ్లి మనకు ఖర్చు పట్టేది వద్దు అన్నాడు.
సరే కానీ ఈ అబ్బాయి ఎవరు? మీ పెద్ద అబ్బాయి?
ఎవరు
మీ పెద్ద అబ్బాయి.
అమ్మా నేనమ్మా నీ కూతుర్నే.
మీ రెండో అబ్బాయా?
ఎవరు
చాలా తేడా పడింది. ఎర్రగడ్డ పోవాల్సింది
అమ్మ నన్ను గుర్తుపడతలా.
బాగా తేడా పడింది.
తేడా పడింది.
అమ్మా నేను నీ కూతుర్నే.
ఆహా, నువ్వు నా మొగుడివా?
కర్మ
ముదిరినా మాత్రం కుదరాలా
చింత చెట్టు పప్పులో వేసుకుంటారు చింత చిగురు తల్లా పెట్టుకున్నప్పుడే అనుకున్నాను నువ్వేదో మర్చిపోయావని.
అది.
అమ్మా నిన్ను కూతుర్నమ్మా.
కళ్ళు కనపట్ల, చెవులు వినపట్ల.
ఎక్కువగా బ్యాటింగ్ చేసిన పరిస్థితి ఎవరు పరిస్థితి అయినా చివరికి ఎట్నే ఉంటది.
అమ్మా గీత,
అది కాదు, మగంలో కోతులా వాళ్ళు లవ్వు చూడు అసలు.
ఏంటమ్మా ఏడుస్తున్నావు? ఏం జరిగింది అమ్మా?
అమ్మా మరేమో ఈ కర్మవాడు ఈ ఎర్రమొకవాడు వీళ్ళిద్దరూ నన్ను పెళ్లి చేసుకుంటానన్నారమ్మా.
మరి ఎవరు రంది?
ఎవరు అంత పెళ్లి?
ఎవరు రంది? నేషనల్ హైవే రోడ్డు లాంటి పెద్దదాన్ని నేను ఇక్కడ ఉండగా చిన్నదాని మీద కన్నేసింది. అయినా నా పెళ్లి కాకుండా నా కూతురు పెళ్లి అంటే నన్ను చేసుకోండి. మీరు ఏ పని అన్ని పనులు నేనే చేసుకోండి.
అదే నీకైతే అన్ని వైనా తెలుసుగా.
నా మాట ఏంటంటే మీ కూడు కుక్కలు తిన నన్ను చేసుకోండి.
వదిలే పెళ్ళి వచ్చి వద్దు అన్నాడు.
అమ్మా గీత, ఈ నల్లోడు చేసుకుంటాను అన్నాడు.
ఇద్దరు ఉన్నారే, ఇద్దరు
ఎర్రోడు కూడా ఇద్దరు అయితే ఇద్దరు చేసుకోవే.
ఇద్దరు ఎందుకే?
వాడు పోయినా ఒకడు ఉంటాడే.
అదే లారీకి చెప్పింటే లాగా ఎడూరి పోతే తగ్గించుకొని పోతుంది. అమ్మ గుల్లతో పడి సొంతం ఉండాలని ఏమనుకున్నారు తెలిసి ఉండదు అసలు రిపీట్ లేదు.
అమ్మాయికి ఆకలేదు నేను రొక్కమిస్తాను, నా దగ్గర ఉందిగా
మన దగ్గర అక్కడెక్కడ వచ్చింది కంచి మీద చేయలేకపోతే దీన్ని తీసి అమ్మాయి చెంగులో పోయి వద్దులే వద్దులే.
చిల్లర లాభం ఉంది. నీకొద్దా? నీకొద్దా? ఆగండి, ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది.
ఏమొచ్చింది?
మీరిద్దరు మా ఇంట్లో నుంచి పోయేటప్పుడు మా ఇంట్లో రెండు వస్తువులు పోయింది.
ఏం పోయి మా మూడు వస్తువులు పోయి మేమెవరకు చెప్పుకోవాలా?
మా ఇంట్లో రెండు వస్తువులు పోయింది. మీ మూడు వస్తువులతోటి మా పని లేదు, మా రెండు వస్తువులతోటే. నీళ్ళ క్యాన్ ఒకటి పోయింది, ప్లేట్ ఒకటి పోయింది.
ప్లేట్ my own.
ఎవరు
నేను మైదుకూరు కొనుక్కున్నా భలేదానివే.
క్యానే అనుకో మా కొండయ్య స్వామి గారు ఇచ్చారు.
అయితే క్యాన్ అయితే నీ క్యాన్ అయితే నీది అయ్యిండొచ్చు.
ఎవరు
సుబ్బారావు గారు అబద్ధం ఆడరు, రోజు 100-150 అబద్ధాలు తప్పనిచ్చి. ఈ ప్లేటు మా చిన్నమ్మాయి, ఈ ప్లేట్ మా చిన్నమ్మాయి.
ఎవరి అనవసరంగా పెట్టుకోబాక తప్పమ్మా.
నాతో ఎవరు ఈ ప్లేట్ మీ చిన్న అమ్మాయిదా? మీ చిన్న అమ్మాయి ప్లేట్ ఇంత ఉంటుందా మాకు తెలీదా? మీ పెద్దమ్మాయి ప్లేట్ మాకు తెలీదా? మీ భాష మాకు తెలియదు, మీ ఇంట్లో ఏ వస్తువు మాకు తెలియదు. మీ చిన్నమ్మాయి ప్లేట్కి అది ఉంటుందా ముండలరా మాకు తెలుసు. అబ్బా గుంట మోసం చేయాలనుకుంటుంది.
ఏది నువ్వు ఎప్పుడు చూసా?
కృష్ణ పుస్తకాలు అప్పుడు చూసే 3 వందలు ఉంటుంది నిజంగా.
నిజంగా చూసావా? ఒట్టు.
ఒట్టు పట్టు
కట్టండి కట్టండి కట్టండి
కుక్క కరిచినట్టు కరిచింది మొన్న. మీ అమ్మ కరుచుద్దని చెప్పవే, కరుచుద్దని చెప్పవే మీ అమ్మ.
కట్టండి తొందరగా. నాకేం తెలుసు, ఆయన చేయందుకు ఇస్తారు.
ఎన్నాళ్ళ నుంచి అనుకుందా పాపం.
నువ్వు కూడా ఎక్కువ కరిపించుకోవాలి అయితే.
అమ్మా మెమ్మేడు కొరికి నువ్వు ఏడ కొరకాల?
నాకు కాదండి కొరకడం.
మరేంది మా ఎంట పడ్డారు?
మరేం లేదండి, మీరిద్దరు ఇలా బాధపడుతుంటే అక్క చూడలేక మీకు ఒక మాట చెప్పరమని నన్ను పంపించింది.
ఏం చెప్పింది?
మరేమో సాని సంపర్కం వలన పొందిన అనుభవాలకి ఊరూరు 6 మాసాల పాటు ప్రచారం చేస్తే మీ దగ్గర తీసుకున్న నగలు, డబ్బు, ఆస్తి పత్రాలు అన్నీ మీకు ఇవ్వబడతాయని అక్క చెప్పరమ్మంది.
ఆ మాట ఇందాక వచ్చినప్పుడు చెప్పొద్దు, అసలు ఇందాక వచ్చినప్పుడు చెప్పొద్దు.
మీరు చెప్పనిస్తే కదా,
ఇన్ని ఇబ్బందులు తప్పే కదమ్మా,
తర్వాత నీ అమ్మ పడిపో తీసుకొని పోతుండు, మేము ప్రచారం చేసుకుంటా వస్తాం.
మీరు చెప్పనిస్తే కదా.
పంతులు గారు దాంట్లో సరుకు మాత్రం తిను, సామాన్ తినబాకు.
నేనేం చేసుకోను?
పో పో,
సరుకు తిని సామాన్ పారేస్తా పారేస్తా.
పారైతే ఇబ్బంది పడతావు పో. ప్రచారం మొదలు పెట్టుకుంది.
తప్పదంటావా?
ఎందుకనా మన సొమ్ము వచ్చిందిగా.
ఓ మహానుభావులా, అయ్యా చిన్నవారా పెద్దవారా, రాజ్య సంపర్కం వల్ల మేము పొందిన అనుభవమును మీకు స్వానుభవముగా విన్నవించుచున్నాము. ఎంత రంభల వంటి యువకులుండగా సాని సంపర్కము కోరు సవటలో కొని పెంచినట్టి తక్కువగా ముండల నెత్తిపై ఎదుర్కొను నీచులా. ఎంత పెట్టిన తృప్తి ఎరుంగని భక్తుల మెప్పుగోరడి వెంగళప్పలో.
లేరు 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 దైవము తోడు.
ఇప్పుడు నా ప్రచారం. పంతులు గారు, ఓ పంతులు గారు, మీరు ఆ బజారు పోయి కదా నీ ప్రచారం జరగదని చెప్పి.
అలాగా.
చచ్చి బ్రతికిన వాడు సాని గోపము దొచ్చి మిగిలిన వాడు వసుదయందున లేడు దైవము తోడు.